నెక్స్ట్ కలర్ అండి, demanded colour combination అనమాట. అసలు తెలుసు కదా ఇంకా గ్రీన్ విత్ ఈ yellow combination, mehndi yellow combination అనేది పిచ్చ పిచ్చ డిమాండ్ కాంబినేషన్ అసలు. సో ఇవి యాక్చువల్గా 8 కలర్స్ వచ్చాయి, బట్ నాకు మాత్రం హెవీ డిమాండ్ ఏ కలర్స్లో అయితే ఉందో ఆ కలర్స్ స్పెషల్గా చెప్పి చేపించుకున్నా నేను. ఈ స్టాక్ చెప్పి కూడా మనం పైన చెప్పి కూడా 3 మంత్స్ అయింది, ఇప్పుడు వచ్చింది రెడీకి. చెప్పి చేపించుకున్నాం కాబట్టి స్పెషల్ కలర్స్ కావాలంటే కొంచెం లేట్ అవుద్ది. So green and yellow combination, mehndi yellow, yellow అంటే మెహందీ గ్రీన్ సారీ. సో మనకి కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఈజీ టు వేర్ అనమాట. సో మనం ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చు.